Virat Kohli లాంటి గ్రేట్ క్రికెటర్ Axar Patel హృదయాన్ని గెలిచే పని చేశాడు. అవును బాస్, యాక్చువల్గా ఏం జరిగిందంటే India vs New Zealand మ్యాచ్లో Kane Williamson క్రీజ్లో పాతుకుపోయి మ్యాచ్ని టీమిండియాకి దూరం చేసే పనిలో నిమగ్నమైపోయాడు. ఆ టైంలోనే Axar Patel అద్భుతమైన బంతితో 81 రన్స్ చేసిన Kane Williamson ని అవుట్ చేసి టీంలో టీమిండియా ఫ్యాన్స్లో ఫుల్ జోస్ నింపేశాడు. విలియమ్సన్ అవుట్ అయ్యాక న్యూజిలాండ్ ఓటమి ఇక లాంఛనమే అని అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే అక్కడి నుండి టీమిండియా ఓడిపోవడం అసాధ్యమే. ఈ వికెట్ ఎంత ఇంపార్టెంట్ వికెట్ అన్నది Virat Kohli గెస్చర్ చూస్తేనే అర్థమవుతుంది. అక్షర్ విలియమ్సన్ ని అవుట్ చేయగానే విరాట్ అక్షర్ కాళ్ళు మొక్కాలని చూశాడు. అంతలోనే అక్షర్ విరాట్ రెండు చేతులు పట్టుకొని ఆపేశాడు. ఆ తర్వాత ఇద్దరు గట్టి గట్టిగా నవ్వారు. ఆ విజువల్స్ చూసి సంతోషించని cricket అభిమాని ఉండడంటే నమ్మండి. చెప్పాలంటే చాలా మంది విరాట్ కోహ్లీకి ఈగో చాలా ఎక్కువ అంటారు. కానీ తాను చేసిన ఈ పనే చెబుతుంది కోహ్లీ తనని తాను ఏదో గొప్ప అని ఫీల్ అవ్వడని, అందరిలాగే తను ఓ ప్లేయర్ అనుకుంటాడని క్లియర్గా తెలిసిపోతుంది. cricket వరల్డ్కి కింగ్ లాంటి Virat Kohli గెస్చర్ చూసి ఇప్పుడు యావత్ ప్రపంచం కోహ్లీ నిజంగా గ్రేట్ అని అభినందిస్తూ అభిమానిస్తున్నారు. మరి కోహ్లీ గెస్చర్ పై మీ ఒపీనియన్ ఏంటి బాస్? కమెంట్ చేయండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.